ఈరోజు ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఈ మహిళా మిత్ర, ఈ జిఎంఎస్కే గ్రామ సంరక్షణ అధికారులు ఉన్నారు మన సచివాలయంలో. మరి ఈ అంగన్వాడీ టీచర్స్ని అందరినీ పిలిపించి ఉమెన్ సేఫ్టీ మీద ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా మీటింగ్ అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి మనకు ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాలు మేరకు మన వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో మన వెల్దుర్తి ఎస్ఐ గారు పెద్దయ్య నాయుడు గారు అందరినీ పిలిపించడం జరిగింది. అందరినీ పిలిపించి వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క మహిళా భద్రత, ఉమెన్ సేఫ్టీ మీద మనం డిస్కస్ చేయడం జరిగింది వాళ్ళందరితోటి. ముఖ్యంగా మనకి ఈ యొక్క మహిళా భద్రత మీద కూడా మనం వాళ్ళకి చెప్పడం ఏంటంటే పబ్లిక్ కానీ ఎవరికైనా కూడా చెప్పేది ఒకటే, మన పిల్లల యొక్క ప్రవర్తన గురించి తల్లిదండ్రులు పూర్తిగా అవగాహన కలిగి ఉండాలి. మన పిల్లలు ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అనేది కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కొంచెము సమయం కేటాయించి పిల్లల యొక్క బిహేవియర్ మీద శ్రద్ధ చూపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా దిశ యాక్ట్ గురించి కూడా మళ్ళీ ఒకసారి ఈ యొక్క మీటింగ్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ దిశ యాక్ట్ను ప్రతి గ్రామంలో చదువుకున్నటువంటి ఎడ్యుకేటెడ్ లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ప్రతి పిల్లలకు కూడా అవగాహన కల్పించమని చెప్పి చెప్తున్నాం. మరియు స్కూళ్ళల్లోనూ కాలేజీల్లో కూడా దిశ యాక్ట్ గురించి అవగాహన కల్పించి దాంట్లో ఏ విధమైనటువంటి నేరాలు చేస్తే ఏ విధమైనటువంటి శిక్షలు ఉన్నాయి అని చెప్పేసి అందరికీ అవగాహన కల్పించడం వల్ల కొంతమేరకన్నా ఉమెన్స్ మీద జరిగేటువంటి, మహిళల మీద జరిగేటువంటి నేరాలు తగ్గుముఖం పడతాయనే ఉద్దేశంతో అన్ని ఆస్పెక్ట్లో, అన్ని కోణాలలో పోక్సో యాక్ట్ అయితే కాదు, మరియు దిశ యాక్ట్ కావచ్చు, ఈ యొక్క 376 కానీ 354 కానీ అన్నీ కూడా వాటి మీద విలేజెస్లో అవగాహన కల్పించమని చెప్పేసి క్లియర్గా ఈ మీటింగ్లో మనం డిస్కస్ చేయడం జరిగింది. మరియు ముఖ్యంగా చైల్డ్ మ్యారేజెస్, గ్రామాలలో కొంతమంది తల్లిదండ్రులు యొక్క పిల్లలు 12, 13 సంవత్సరాలు లేదా 15 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆడపిల్ల పెద్దదైపోయింది, పెళ్లి చేయాలని చెప్పేసి దూరంలో వాళ్ళు వేరే ఏదో అనుకొని ఇమ్మీడియట్గా ఆడపిల్లను ఇంట్లోంచి పంపించేయాలా, ఆడపిల్ల అంటే అక్కడ పిల్ల అత్తగారింటికి పంపించాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క చైల్డ్ మ్యారేజెస్ను కొంతమంది తల్లిదండ్రులు చేస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా జరగకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ ఐసిడిఎస్ వాళ్ళని కూడా మనం ఈరోజు ఉమెన్ వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది. ఈ చైల్డ్ మ్యారేజెస్ ఎక్కడా కూడా జరగకూడదు, వాటి మీద కూడా విలేజెస్లో అవగాహన కల్పించమని చెప్పేసి ఈ యొక్క మీటింగ్లో చెప్పడం క్లియర్గా జరిగింది. ఎవరైనా విలేజెస్లో ఆకతాయిలు ఆడపిల్లలను వేధించిన, ఆడపిల్లల ముడి తిరిగిన ఏదున్నా కూడా మాకు నిర్భయంగా కంప్లైంట్ చేయమని చెప్పి చెప్తున్నాము. అట్లా కంప్లైంట్ చేసిన వాళ్ళ యొక్క వివరాలను గోప్యంగా ఉంచుతాము. ఎక్కడా బయటికి కూడా మేము రానివ్వము. గోప్యంగా ఉంచి ఆ యొక్క ఆకతాయిల మీద చట్ట ప్రకారము పోలీసు వాళ్ళు చర్య తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే స్పాట్ సింజెంట్ యాక్షన్ ఉంటుందో ఆ యాక్షన్ ఉన్నప్పుడే క్రైమ్ కూడా తగ్గుముఖం పడుతుంది. పోలీస్ యాక్షను బాగా స్ట్రాంగ్గా ఉంటే, అట్లా స్ట్రాంగ్గా యాక్షన్ ఉండాలంటే మనకు ఇమ్మీడియట్గా అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ అనేది రావాలి. కొంతమంది కంప్లైంట్ ఇవ్వడానికి కూడా విలేజెస్లో భయపడుతుంటారు, ఆడపిల్ల విషయం అది ఇదని. ఎవ్వరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు చట్టాలన్నీ మారినాయి, సమాజం కూడా రోజుకు రోజుకు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనం కూడా సమాజంతో పాటు అభివృద్ధి చెంది ఏ చిన్న ఇష్యూ ఉన్నా కూడా నిర్భయంగా పోలీసు వారికి చెప్పమని చెప్తున్నాము. ఒకవేళ పోలీసు వారికి చెప్పలేమనే పరిస్థితి ఉంటే గ్రామంలో ఉన్నటువంటి యొక్క జిఎంఎస్కే ఈ మహిళా సంరక్షణ అధికారులకు కానీ మహిళా మిత్రులకు కానీ ఎవరికి చెప్పినా కూడా ఇష్యూ మా దృష్టికి వస్తుంది. మేము దాన్ని సాల్వ్ చేసేదానికోసము ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా చెప్పేది ఒకటే, ఎవరైతే ఆడపిల్లను వేధించాలి, ఆడపిల్లలను ఏదో చేయాలని చెప్పి అనుకునే వాళ్ళందరికీ కూడా పోలీస్ తరపు నుంచి మేము గట్టిగా వార్నింగ్ కూడా ఇస్తున్నాము. అటువంటిది ఏదైనా చేస్తే ఖచ్చితంగా పోలీస్ యాక్షన్ అనేటువంటిది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. That life conviction, ఆ రిమాండ్లో ఉండంగానే బయటికి కూడా బెయిల్ రాకోకుండా లైఫ్ కన్విక్షన్ వచ్చే విధంగా మాత్రం పోలీసు వాళ్ళు యాక్షన్ చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే అమ్మాయిలను జోలికి వచ్చి ఏడిపించేటువంటి ఆకతాయిలు ఉంటారో వాళ్ళందరికీ కూడా క్లియర్గా మా పోలీస్ శాఖ నుంచి కూడా మేము తెలియజేస్తున్నాము. ఇది ఇక్కడ ఈరోజు మనం పెట్టుకున్నటువంటి మీటింగ్ యొక్క ఉద్దేశము. అదేవిధంగా పబ్లిక్ కూడా ఎక్కడా కూడా పోలీసు వారికి పూర్తిగా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒకటి, మట్కా విషయంలో అయితే ఏమి, గ్యాంబ్లింగ్ కావచ్చు, ఇల్లీగల్ శాండ్ కావచ్చు, లిక్కర్ కావచ్చు. ఇప్పుడు మనకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని చెప్పేసి ఒక గ్రూప్ ఏర్పడింది. ఈ యొక్క ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కూడా గ్రూప్ వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు చూస్తారు, మనం చూస్తాము. ఎక్కడ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ పబ్లిక్ ఈ విషయాల్లో పోలీసు వారికి సహకరించి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ యొక్క అన్నీ కూడా విషయాలు వాళ్ళను గోప్యంగా ఉంచుతాము. అవసరమైతే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు వాళ్ళకు రివార్డు ఇవ్వడం కూడా జరుగుతుంది. పోలీసు వారి తరఫున వాళ్ళు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి పోలీసు శాఖ తరఫున రివార్డు కూడా మేము ఇస్తాము. దట్టు మాకు కోరుకునేది ఒకటే, ఎక్కడా గ్రామాల్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ లేకుండా ఉంటే గ్రామాలు ప్రశాంతంగా ఉంటాయి. గ్రామాలు ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రజలు ప్రశాంత జీవనం గడుపుతారు. ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో ఉన్నప్పుడు గ్రామాల్లో ప్రశాంతతను కోల్పోతారు.
ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ వల్ల తాగి అరుచుకోవడము, గొడవలు పడడము, దాని ద్వారా మళ్ళీ మనకు క్రైమ్ రిపోర్ట్ కావడము, క్రైమ్ రిపోర్ట్ అయితే కేసులు కట్టడము, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ఎక్కడ ఏ చిన్న ఇల్లీగల్ యాక్టివిటీ ఉన్నా ప్రజలు మాకు వెంటనే తెలియజేయమని చెప్పేసి ప్రజలకు కూడా కోరుతున్నాము. ఎవరైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేటువంటి వాళ్ళు ఉంటే దయచేసి పూర్తిగా మానుకోమని చెప్పి పోలీస్ శాఖ తరపు నుంచి గట్టిగా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాము. ఒకవేళ మానుకోకపోతే దాని యొక్క పర్యవసానం కూడా వాళ్ళు రుచి చూడాల్సినటువంటి అవసరము వస్తుంది. తర్వాత ఎవరు చెప్పినా కూడా ఆ విషయంలో అయితే మాత్రం ఎటువంటి మార్పు ఉండదు. ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఇప్పటికైనా మానుకుంటే మంచిది, మానుకోకపోతే దాని యొక్క పర్యవసానం కూడా వాళ్ళు చూడాల్సి వస్తుంది. దయచేసి చెప్పేది అదే, పబ్లిక్ మాకు సహకరించండి. ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు మానుకోండి. ఉమెన్స్ జోలికి పోయి ఎవరు కూడా ఉమెన్స్ను ఇబ్బంది పెట్టద్దని చెప్పేసి మా పోలీస్ శాఖ తరపు నుంచి మేము కోరుకుంటున్నాము.
ఐఎమ్ శాంతి, మహిళా సమైక్య పత్తికొండ నియోజకవర్గానికి ప్రధాన కార్యదర్శి. నేను మహిళల గురించి ఈరోజు sir CI sir Maheshwar Reddy sir ఈరోజు దిశ చట్టం గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. మన వెల్దుర్తి మండలంలో ఈ అవేర్నెస్ కోసము సార్ సిఐ సారు మనకు మహిళలకు చాలా హెల్ప్ చేస్తానన్నారు. ఏమైనా కేసెస్ ఉంటే కూడా, ఏ కేసులన్నా కానీ, భార్య భర్తలు కానీ ఏమన్నా గొడవలు ఉన్నా కూడా, ఆ లేడీస్ గురించి ఏమైనా ఉన్నా కూడా దిశ చట్టం ఉన్నాయి, అలాంటివి ఉన్నాయి, మీరు ఎవరు భయపడొద్దండి అని సార్ చెప్పారు. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేకున్నా కూడా ఏమన్నా ఉంటే కూడా నేను మెడికల్ షాప్ దగ్గర ఉంటాను. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా లేడీస్ ఏ చిన్న విషయం ఉన్నా కూడా మా దగ్గరకు వచ్చి ధైర్యంగా వచ్చి చెప్పొచ్చు, లేదనుకో పోలీస్ స్టేషన్ కానీ రావచ్చు అని సిఐ సార్ ఇప్పుడు చెప్పారు. మేము కూడా సార్ మాకంతా డిపార్ట్మెంట్ హెల్ప్ చేస్తే మాత్రం మేమైతే ఇవన్నీ ప్రతి కేసెస్ ఉన్నా కూడా సార్ దగ్గరికి తీసుకొని వస్తాం. మాకు డిపార్ట్మెంట్ హెల్ప్ ఉండాలని కోరుకుంటున్నాం. అంతే సార్.
ఈరోజు ఇక్కడ సమావేశం సందర్భం ఏమంటే సిఐ సారు మన వెల్దుర్తి పట్టణానికి వచ్చినారు. ఈరోజు ఏమంటే మహిళలపై జరిగే అన్యాయాల గురించి సదరు మహిళా మిత్ర కమిటీ సభ్యులకి అవగాహన కల్పించి, అలాగే వెల్దుర్తి ప్రజలకి, ఆడవారికి అందరికీ చట్టాలపైన అవగాహన కల్పించి ఎటువంటి భయం లేకుండా ఒక వర్కింగ్ ఉమెన్ కానీ, కాలేజ్ ఉమెన్ కానీ, పిల్లలు కానీ, చైల్డ్స్ కానీ ఎవరైనా కానీ నిర్భయంగా తమ పనులు అంటే స్కూల్ పిల్లలు స్కూల్కి ధైర్యంగా వెళ్ళడము, కాలేజ్ పిల్లలు, వర్కింగ్ ఉమెన్ అట్లా వెళ్ళే చోట్ల ఏమైనా ఇబ్బందికరమైన ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళే పరిస్థితి లేనప్పుడు ఈ మహిళా మిత్ర సభ్యుల ద్వారా వాళ్ళ సమస్యలను వాళ్ళకి చెప్పించి వాళ్ళ ద్వారా ఏమైనా హెల్ప్ తీసుకొని ఎటువంటి అభ్యంతరం లేకోకుండా నిరభ్యంతరంగా వాళ్ళ పనులకు కానీ స్కూళ్ళకు కానీ వెళ్ళాలా. అలాగే దిశ చట్టం గురించి కానీ దిశ యాప్ గురించి కానీ ప్రతి సెల్లో ఇన్స్టాల్ చేసుకోనండి. ఎటువంటి భయం లేకుండా బయట తిరిగే విధంగా అమ్మాయిలు ఉండాలా అనే విషయం గురించి మన ఎస్ఐ గారు అలాగే సిఐ గారు ఈరోజు చెప్పడం సందర్భం.